నమస్కారం, నేను Dr Sarat Chandra, cancer surgeon, Bengaluru. మనం కామన్గా ఆడవాళ్లలో రొమ్ములో గడ్డలు రావడం చూస్తూ ఉంటాము. ఎవరైనా లేడీ గనక రొమ్ములో గడ్డతో వచ్చి డాక్టర్ గారి దగ్గరికి పరీక్ష కోసం వస్తే కనుక డాక్టర్ ఏ విధంగా దాన్ని ఎవాల్యుయేట్ చేస్తారు? ఏ రొమ్ములో గడ్డ అయినా సరే జనరల్గా మనం చెప్పుకునేది ఏంటంటే ట్రిపుల్ అసెస్మెంట్ అంటాము. అంటే మూడు విధాలుగా దాన్ని అసెస్ చేస్తారు. నెంబర్ 1, ట్రిపుల్ అసెస్మెంట్లో మూడు భాగాలు ఉంటాయి. అందులో నెంబర్ 1 మొదటిది ఏంటి అంటే డాక్టర్ గారు చేత్తో పరీక్ష చేస్తారు. నెంబర్ 2 మ్యామోగ్రామ్ అనే పరీక్ష చేస్తాము. 40 ఏళ్ల కన్నా లోపల ఉన్న తక్కువ ఉన్న లేడీస్ అయితే కనుక అల్ట్రాసౌండ్ మ్యామోగ్రామ్ అనేది జనరల్గా సరిపోతుంది. 40 ఏళ్ళు పైబడిన వాళ్ళలో అయితే అల్ట్రాసౌండ్ మ్యామోగ్రామ్తో పాటు రొమ్ముని ఒత్తి చేసే ఎక్స్రే మ్యామోగ్రామ్ అనే పరీక్ష కూడా చేయడం జరుగుతుంది. ఇది ట్రిపుల్ అసెస్మెంట్లో రెండో భాగం. ఇక ట్రిపుల్ అసెస్మెంట్లో మూడో భాగం ఏంటి అంటే ఆ గడ్డ నుంచి మనం ముక్కు పరీక్ష చేస్తాము. ఇప్పుడు గడ్డ ఈజీగా చేతికి తగులుతోంది అంటే కనుక స్కానింగ్ అవసరం లేకుండా అక్కడికక్కడే బండబారే ఇంజెక్షన్ ఇచ్చి నొప్పి లేకుండా డాక్టర్ గారు డైరెక్ట్గా బయాప్సీ అంటే ముక్కు పరీక్ష చేస్తారు. లేదు ఈ గడ్డ చేతికి తగలట్లేదు, ఓన్లీ స్కానింగ్లో మాత్రమే చిన్న సైజు గడ్డ కనపడుతోంది అంటే దాని నుంచి బయాప్సీ చేయాలంటే స్కానింగ్ రూమ్లోనే చేస్తారు. ఏం చేస్తారంటే అక్కడికక్కడే బండబారే ఇంజెక్షన్ ఇచ్చి నొప్పి లేకుండా స్కాన్ గైడెన్స్లో ఆ లంప్ నుంచి ముక్కు పరీక్ష చేసి దాన్ని ల్యాబ్కి పంపిస్తారు. సో ఇవి ట్రిపుల్ అసెస్మెంట్లో మూడు భాగాలు. ఈ మూడు చేసిన తర్వాత అంటే డాక్టర్స్ చేతి పరీక్ష చేయటం, రెండోది మ్యామోగ్రామ్ చేయటం, మూడోది ముఖ పరీక్ష చేయటం. ఈ మూడు చేశాక రిపోర్ట్స్ వచ్చాక ఇది ఏ విధమైన గడ్డ, ఇది క్యాన్సర్కి సంబంధించిన గడ్డ లేకపోతే మామూలు గడ్డ అనేది మనం క్లియర్గా నిర్ధారించడం జరుగుతుంది. దాన్ని బట్టి ఫర్దర్ ఈ పేషెంట్కి ఏం చేయాలి అనేది ట్రీట్మెంట్ ప్లాన్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చేతికి ఏమి గడ్డ తగలదు, కానీ స్కానింగ్లో చిన్న సైజు గడ్డలు కనపడతాయి. అంటే 1 సెంటీమీటర్ కన్నా చిన్న సైజులో ఉన్న గడ్డలు అటువంటివి అన్నమాట. అవి కనుక స్కానింగ్లో అవి కనపడిచిన లక్షణాల ప్రకారం పెద్దగా అనుమానాస్పదంగా లేవు, నార్మల్ గడ్డలానే ఉన్నాయంటే కనుక ఈవెన్ బయాప్సీ ముఖ పరీక్ష చేయకుండా కూడా వాటిని అబ్జర్వేషన్లో పెట్టడం జరుగుతుంది. అటువంటప్పుడు 3 నెలలకో 6 నెలలకో ఒకసారి వచ్చి రిపీట్ అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించుకోమని చెప్తాము. అప్పుడు అది సైజు పెరుగుతోందా తగ్గుతోందా అనేది చూసుకొని దాన్ని బట్టి ఏం చేయాలన్నది నిర్ధారిస్తాము. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ ట్రిపుల్ అసెస్మెంట్ అంటే డాక్టర్స్ చేతి పరీక్ష చేయటము, మ్యామోగ్రాము, ముఖ పరీక్ష చేయటము, ఈ మూడు చేశాక కూడా ఇది ఏ రకమైన గడ్డ అనేది క్లారిటీ ఉండదు ఒక్కొక్కసారి. అటువంటి సందర్భాల్లో ఏం చేస్తామంటే సర్జరీ చేసి గడ్డని పూర్తిగా మనం రిమూవ్ చేస్తాము. రిమూవ్ చేసిన గడ్డని మళ్ళీ ల్యాబ్కి పంపిస్తాము. వాళ్ళు మైక్రోస్కోపీ పెథాలజీ చూసి అది ఏ రకమైన గడ్డ అన్నది చెప్తారు. దాన్ని బట్టి పేషెంట్కి ఏం చేయాలన్నది నిర్ధారించడం జరుగుతుంది.
జనరల్గా ఏంటంటే ఎవరైనా గడ్డతో వస్తే ఈ బయాప్సీ అనేది చేయకుండా డైరెక్ట్గా గడ్డ తీయటం అనేది జనరల్గా చేయము. ఎందుకంటే అది కనుక క్యాన్సర్ అని రిపోర్ట్ వస్తే పూర్తి గడ్డ తీసిన తర్వాత మళ్ళీ తర్వాత ఫర్దర్ ట్రీట్మెంట్స్ ఒక్కొక్కసారి రెండోసారి ఆపరేషన్ చేయించుకోవటం ఇట్లాంటివి అవసరం పడవచ్చు. కనుక కుదిరినంత వరకు గడ్డ తీయకముందు బయాప్సీ చేస్తే మంచిది. కానీ కొన్ని సందర్భాల్లో ఆ ఫెసిలిటీస్ లేకపోవటం వల్ల, ఇతరత్ర వేరే కారణాల వల్ల ఒక్కొక్కసారి లంప్ తీయడం జరుగుతుంది. ఏదైనా ముఖ్యమైన విషయం ఏంటంటే రొమ్ములో వచ్చిన ఏ గడ్డ అయినా సరే ఇది మంచి గడ్డ అని, నాకేం నొప్పి లేదు కదా, నేను ఎందుకు ఈ పరీక్షలన్నీ చేయించుకోవాలి, ఎందుకు హాస్పిటల్కి వెళ్ళాలి, ఎందుకు డాక్టర్స్ని కలవాలి, మళ్ళీ ఆ టెస్ట్ అంటారు ఈ టెస్ట్ అంటారు అని చెప్పేసి భయపడి ఇంట్లో ఉండకూడదు. ఏ గడ్డైనా మనం అనుమానించడం కరెక్ట్. అనుమానం అన్నిసార్లు నిజం అవ్వదు. కానీ ఒకవేళ పొరపాటున అది కనుక ప్రమాదకరమైన క్యాన్సర్ గడ్డ అయితే కనుక చిన్న సైజులో ఉన్నప్పుడు మనం గుర్తిస్తే దానికి చక్కగా ట్రీట్మెంట్ చేసుకుని పూర్తిగా నయమైపోయి నార్మల్ లైఫ్ ఉండే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా కొంతవరకు రొమ్ములో గడ్డల్ని డాక్టర్స్ ఎలా ఇవాల్యుయేట్ చేస్తారన్నది. నమస్కారం.